దురదృష్టకరం ఏంటంటే ఇప్పటికీ ఇరవై రోజులు దాటింది. మల్లన్న గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు వచ్చి మరి వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లినా ఈ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ నిమ్మకు నీరెత్తినట్టున్నారే తప్ప వరదల్లో నష్టపోయిన కుటుంబాలకు, చనిపోయిన వాళ్లకు ఇస్తామని ఎక్స్గ్రేషియా లేదు. ఇల్లు మునిగిపోయిన వాళ్ళు, నష్టపోయిన వాళ్లకు ఏమి ఇచ్చేటువంటి పనిలో వీళ్ళు లేరు. ఆదుకునే పనే మర్చిపోయారు అసలే. ఏమైనా ఇప్పటికీ వరదల్లో నష్టపోయిన వాళ్ళే కాకుండా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితి ఇవాళ ఉంది. ఇలా నిన్న రుణమాఫీ రానటువంటి రైతులు ప్రజాభవన్ను ముట్టడిస్తామని చెప్పి అట్లనైనా మా రుణమాఫీ వస్తుందేమో అని ఎదురు చూస్తున్న లక్షలాది మంది రైతులు నిన్న హైదరాబాద్కు వస్తారేమోనని భయపడి ఈ ముఖ్యమంత్రి రైతులందరినీ కూడా అక్రమ అరెస్టులు చేసిర్రు. దాంతోపాటు మాలాంటి వాళ్ళం brs పార్టీకి చెందినటువంటి జిల్లా అధ్యక్షునిగా, మాజీ ఎంపీగా నన్ను కూడా హౌస్ అరెస్ట్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. రైతులు స్వచ్ఛందంగా రుణమాఫీ కావట్లేదు, ఈ ప్రభుత్వానికి మొరపెట్టుకుందాం అని చెప్పి వాళ్ళు చూస్తే మరి అక్రమ నిర్బంధాలు చేసేటువంటి దుస్థితి వచ్చింది. ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. మరి కౌలు రైతు విషయంలో కూడా ఇలా ఆశ్చర్యం ఏమంటే వ్యవసాయ మంత్రి చెప్పిండు. అయాల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వీడియో కింద ఇవాళ వ్యవసాయ మంత్రి ఇచ్చిన వీడియో మరి అన్నీ కూడా వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఆయన ఏమో ఇద్దరికి ఇస్తామని చెప్పినాడు పదిహేను వేలు. ఇవాళ వ్యవసాయ మంత్రి ఏమంటుండు, కౌలు రైతుకు మేము ఏ భరోసా ఇయ్యలేము, కౌలుదారుడు ఆ యొక్క యజమాని, భూ యజమాని చూసుకోవాలి తప్ప మాకేం సంబంధం లేదని దాటేసే పరిస్థితికి వచ్చింది. ఈ రకంగా పరిపాలన గాలికి వదిలేసి, ముఖ్యంగా మా నల్గొండ జిల్లాలోనైతే మంత్రులు పోటీలు పడుతున్నారు ఎప్పుడు హెలికాప్టర్లో. ముఖ్యమంత్రి హెలికాప్టర్ ఎక్కిండు, మేమెందుకు ఎక్కొద్దు, భట్టి విక్రమార్క వచ్చిండు, ఆ నుంచి చలో ముప్పై నలభై యాభై కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడే పరిస్థితి వచ్చింది. అలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు గాలిలో చక్కర్లు కొడుతున్నారు తప్ప హెలికాప్టర్ల మీద. నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయన నష్టమేంది, రోడ్ల మరమ్మతులు ఏంది, తెగిపోయినటువంటి కాలువలేంది, చెరువుల గండ్లు పడినది ఏంది, ఎండిపోతున్న రైతుల పరిస్థితి ఏందని ఏనాడు కూడా వీళ్ళు చూసే పరిస్థితి లేదు. అందుకనే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైపోయింది. పరిపాలన చేతగాక మాట మాట్లాడితే కేసీఆర్ గారు తిట్టటం, మాట్లాడితే కేటీఆర్ తిట్టటం, మాట్లాడితే హరీష్ రావు గారి మీద మాట్లాడటం, brs party మీద దాడులు చేయటం, ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూడటం, ఇదే తప్ప పరిపాలన చేత కాకుండా అయిపోయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనైనా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి మంత్రులు మన జరిగినటువంటి పంట నష్టాన్ని అంచనా వేసి మరి నిధులు తీసుకొచ్చి మరి నిరాశ్రయులను ఆదుకోవాలని చెప్పి మేము brs పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.